Global star Ram Charan ప్రధాన పాత్రలో కేజీ డైరెక్టర్ బుచ్చిబాబు సనా దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం పెద్ది. శ్రీరామ నవమి సందర్భంగా పెద్ది ఫస్ట్ షాట్ను రిలీజ్ చేయనున్నట్లు ఇదివరకే ప్రకటించిన సంగతి తెలిసిందే. అధికారికంగా అనౌన్స్ చేసినట్లుగానే ఇవాళ శ్రీరామనవమి సందర్భంగా తాజాగా పెద్ది గ్లిమ్స్ను మూవీ టీం రిలీజ్ చేసింది. పెద్ది ఫస్ట్ షాట్ అంటూ రిలీజ్ చేసిన ఈ యొక్క గ్లిమ్స్ వీడియో అదిరిపోయింది. గ్లిమ్స్ ప్రారంభంలో చుట్టూ జనాలు అరుస్తూ ఉంటారు. ఆ అరుపుల మధ్యలో నుంచి రామ్ చరణ్ మాస్ అవతారం లుక్ నడుచుకుంటూ ఎంట్రీ ఇచ్చాడు. ఇక బ్యాక్గ్రౌండ్లో ఒకటే పని చేసినాకి ఒకనిగా బతకనేకే ఇంత పెద్ద బతుకు ఏదైనా ఈ నేల మీద ఉన్నప్పుడే చేసేయాలి, పుడతామా ఏంటి మళ్ళీ అని రామ్ చరణ్ ఉత్తరాంధ్ర యాసలో చెప్పే డైలాగ్ అదిరిపోయింది. గూస్బం తెప్పించేలా ఉంది. ఇక దీనికి స్పెషల్ అట్రాక్షన్గా ఏఆర్ రెహమాన్ అందించిన బీజిఎం నెక్స్ట్ లెవెల్లో ఉంది. వీరమాస్ లెవెల్లో ఆడియన్స్ విజువల్స్ విజిల్ వేయించేలా ఉంది గ్లిమ్స్. ఇక అంతేకాకుండా గ్లిమ్స్ చివరిలో రామ్ చరణ్ బ్యాట్ పట్టుకొని కొట్టే షాట్ ఓ రేంజ్లో ఉంది. ఇక మెగా అభిమానులకు పండుగలా ఉంది గ్లిమ్స్. ఇక ఇందులో రామ్ చరణ్ పాత్ర ఎంత మాసిగ్గా ఉండబోతుందో హింట్ ఇచ్చేశారు. వేరే లెవెల్లో మాస్ లుక్లో పొగ ఊదుతూ రామ్ చరణ్ ఇచ్చిన ఎంట్రీకి క్రేజ్ అదిరిపోయిందనే చెప్పాలి. ఇక
ఇప్పుడే రిలీజ్ అయిన రామ్ చరణ్ గ్లిమ్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. గ్లిమ్స్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క గ్లిమ్స్ను వీక్షించిన దర్శకేంద్రుడు Raghavendra Rao తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై.
రామ్ చరణ్ గారు గ్లిమ్స్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క గ్లిమ్స్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ, మరీ ముఖ్యంగా ఇందులో మీ యొక్క క్రికెట్ ఆడుతున్న విధానం కానీ, ఏఆర్ రెహమాన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దర్శకేంద్రుడు Raghavendra Rao చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.